అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. పోషణకు సంబంధించి పార్ట్ 2 వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దీంట్లో 50+ బిట్స్ అయితే ఉన్నాయండి. సో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ బిట్ వచ్చేసి విటమిన్స్ అనే పేరును 1912లో ఎవరు ప్రతిపాదించారు అన్నారండి. సో మనకి విటమిన్స్ అనేటువంటి పేరును ప్రతిపాదించింది ఫంక్ అండి. సో ఆన్సర్ వచ్చేసి ఫంక్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్లు మొదటిసారిగా వేటి నందు గుర్తించారు అన్నారండి. సో విటమిన్లు అనేటువంటివి మొదటిసారిగా వేటి యందు గుర్తించారు అని అడిగారు. సో మనకి విటమిన్లు అనేటువంటి మొదటిసారిగా పాల యందు అయితే గ్రహించడం జరిగిందండి. సో ఆన్సర్ వచ్చేసి పాలు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్లను నీటి యందు కరుగుతాయి అన్నారండి. సో మనకి బి కాంప్లెక్స్ అలాగే సి విటమిన్ అనేటువంటి ఈ రెండు విటమిన్స్ అయితే నీటి యందు అయితే కరుగుతాయండి. సో మనకి బి కాంప్లెక్స్ సంబంధించి B1, B2, B3 అలాగే B5, E ఇలా విటమిన్స్ ఉన్నాయి కదండి. సో ఈ బి కాంప్లెక్స్ అలాగే సి విటమిన్లు అనేటువంటివి అయితే నీటి యందు కరుగుతాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్లు కొవ్వులో కరుగుతాయి అన్నారండి. సో మనకి ఏ విటమిన్ అలాగే డి విటమిన్, ఈ విటమిన్ అలాగే కే విటమిన్ ఈ నాలుగు విటమిన్స్ అయితే ADEK ఈ నాలుగు విటమిన్స్ అయితే మనకి కొవ్వులో అయితే కరుగుతాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అధికంగా పాలిష్ చేసిన బియ్యాన్ని తీసుకోవడం వల్ల ఏ వ్యాధితో బాధపడతారు అన్నారండి. సో మనకి అధికంగా పాలిష్ చేసినటువంటి బియ్యం తీసుకోవడం వల్ల అయితే బెరీ బెరీ వ్యాధితో అయితే బాధపడతామండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ ఏను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అన్నారండి. సో మనకి విటమిన్ ఏని కనుగొన్నది మెక్కలం are Davis. So వీళ్ళిద్దరైతే మనకి విటమిన్ ఏని అయితే కనుగొన్నారండి. విటమిన్ ఏ కనుగొన్నది ఎవరు? మెక్కలం, డేవిస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ ఏ యొక్క రసాయన నామం ఏమిటి అన్నారండి. సో మనకి విటమిన్ ఏ యొక్క రసాయన నామం వచ్చేసి రెటినాల్. సో రెటినాల్ అనేటువంటిది విటమిన్ ఏ యొక్క రసాయన నామం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ ఏ యొక్క సాధారణ నామం ఏమిటి అన్నారండి. సో విటమిన్ ఏ యొక్క సాధారణ నామం వచ్చేసి యాంటీ గెర్జా ఫాల్మియా. సో యాంటీ గెర్జా ఫాల్మియా అనేటువంటిది విటమిన్ ఏ యొక్క సాధారణ నామం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి క్యారెట్ ఆరెంజ్ కలర్లో ఉండడానికి కారణం ఏమిటి అన్నారండి. సో క్యారెట్ అనేటువంటిది ఆరెంజ్ కలర్లో ఉండడానికి కారణం బీటా కెరోటిన్ అనేటువంటిది ఉండడం వల్ల సో క్యారెట్ అనేటువంటిది ఆరెంజ్ కలర్లో అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పామ్ ఆయిల్ పసుపు రంగులో ఉండడానికి గల కారణం ఏమిటి అన్నారండి. సో పామ్ ఆయిల్ అనేటువంటిది పసుపు రంగులో ఉండడానికి కారణం vitamin A. So vitamin A అనేటువంటిది పామ్ ఆయిల్లో ఉండటం వల్ల పసుపు రంగులో అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కంటి చూపుకు, గర్భధారణకు, ఎముకల పెరుగుదలకు ఏ విటమిన్ తోడ్పడును అన్నారండి. సో మనకి కంటి చూపుకు, గర్భధారణకు, ఎముకల పెరుగుదలకు అయితే ఏ విటమిన్ అయితే ఉపయోగపడుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్ లోపం వల్ల గెర్జాఫాల్మియా అంటే పొడి కళ్ళు వ్యాధి ఏర్పడుతుంది అన్నారండి. సో మనకి గెర్జాఫార్మియా అనేటువంటిది యాంటీ గెర్జాఫార్మియా అనేటువంటిది ఏ విటమిన్ యొక్క సాధారణ నామం కదండి. సో దీంట్లో ఈ బిట్లో అడిగింది ఏంటంటే ఏ విటమిన్ లోపం వల్ల గెర్జాఫాల్మియా అంటే పొడి కళ్ళు వ్యాధి ఏర్పడుతుంది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి విటమిన్ ఏ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్ లోపం వలన నిక్టోలోఫియా అంటే రే చీకటి వ్యాధి ఏర్పడుతుంది అన్నారండి. సో నిక్టోలోఫియా అనేటువంటిది రే చీకటి యొక్క పేరండి. సో దీని రే చీకటి అనేటువంటిది విటమిన్ ఏ లోపం వల్ల అయితే ఏర్పడుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి WHO survey ప్రకారం ఒక వ్యక్తికి రోజుకు ఎంత ఏ విటమిన్ అవసరము అన్నారండి. సో మనకి WHO survey ప్రకారం ఒక వ్యక్తికి ప్రతిరోజు 750 మిల్లీగ్రామ్స్ అనేటువంటి ఏ విటమిన్ అయితే అవసరం అవుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి 750 మిల్లీగ్రామ్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ ఏ అధికంగా గల పత్రాలు ఏమిటి అన్నారండి. సో విటమిన్ ఏ అధికంగా గల పత్రాలు వచ్చేసి బచ్చలి. సో మనకి బచ్చలిలో అధికంగా ఏ విటమిన్ అయితే ఉంటుందండి. సో బచ్చలిని బ్యాసిల్లస్ రూబ్రా అని అంటారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ ఏ అధికంగా గల దుంప ఏది అన్నారండి. సో మనకి విటమిన్ ఏ అధికంగా గల దుంప వచ్చేసి క్యారెట్ అనండి. సో క్యారెట్లో విటమిన్ ఏ అయితే ఎక్కువగా ఉంటుందండి. సో క్యారెట్ యొక్క నామం వచ్చేసి డాకస్ కరోటా. సో డాకస్ కరోటా అనేటువంటిది క్యారెట్ యొక్క పేరండి. సో విటమిన్ ఏ అధికంగా గల దుంప వచ్చేసి క్యారెట్. నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ ఏ అధికంగా గల ఫలం ఏమిటి అన్నారండి. సో విటమిన్ ఏ అధికంగా గల ఫలం వచ్చేసి బొప్పాయి. సో మనకి బొప్పాయిలో అయితే ఏ విటమిన్ అయితే ఎక్కువగా ఉంటుందండి. సో ఆన్సర్ వచ్చేసి బొప్పాయి. సో బొప్పాయి యొక్క నామం వచ్చేసి కారికా పాపాయ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కంటి అధ్యయనాన్ని ఏమని పేర్కొంటారు అన్నారండి. సో కంటి యొక్క అధ్యయనాన్ని ఆప్తమాలజీ అయితే అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి చర్మ అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు అన్నారండి. సో చర్మ అధ్యయనాన్ని డెర్మటాలజీ అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి యాంటీ రికెటింగ్ విటమిన్ మరియు సన్షైన్ విటమిన్ అని ఏ విటమిన్ అంటారు అని అన్నారండి. సో యాంటీ రికెటింగ్ విటమిన్ అలాగే సన్షైన్ విటమిన్ అయితే డి విటమిన్ అని పిలుస్తారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ డి వేటి యందు లభిస్తుంది అన్నారండి. సో విటమిన్ డి అనేటువంటిది ఎక్కువగా గుడ్లలోని పచ్చసొన్నలో, అలాగే సూర్యరశ్మి ద్వారా, అలాగే వెన్నలో ఎక్కువగా అయితే విటమిన్ డి అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్ వృక్ష సంబంధ పదార్థాల్లో లభిస్తుంది అన్నారండి. సో ఏ విటమిన్ అనేటువంటిది వృక్ష సంబంధ పదార్థాల్లో లభిస్తుంది అన్నారు. సో వృక్ష సంబంధ పదార్థాలు ఎక్కువగా డి విటమిన్ అయితే లభిస్తుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎముకలు సరిగా అతుక్కుపోవుటకు కారణం ఏ వ్యాధిగా పేర్కొంటారు అన్నారండి. సో ఎముకలు సరిగా అతుక్కుపోవుటకు ఏ వ్యాధిగా పేర్కొంటారు అన్నారు. సో ఎముకలు సరిగా అతుక్కుపోవటకు రికెట్స్ వ్యాధిగా అయితే పేర్కొంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పేగుల్లోని కాలుష్యం శోషణకు ఏ విటమిన్ ఉపయోగపడుతుంది అన్నారండి. సో పేగుల్లోని కాలుష్యం అయితే శోషించడానికి విటమిన్ డి అయితే ఉపయోగపడుతుందండి. సో ఇది మోస్ట్లీ చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. పేగుల్లోనిటువంటి కాలుష్యంని శోషణకు అయితే విటమిన్ డి అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎముకలు సరిగ్గా అతుక్కుపోవుటను ఏ వ్యాధిగా పేర్కొంటారు అన్నారండి. ఎముకలు సరిగ్గా అతుక్కోకుండా ఉండటాన్ని ఏ వ్యాధిగా పేర్కొంటారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి రికెట్స్. అలాగే ఏ విటమిన్ లోపం వల్ల ఆర్బీసీలు జీవితకాలం తగ్గును అన్నారండి. సో ఆర్బీసీల యొక్క జీవితకాలం అయితే తగ్గుతుంది అన్నారు ఈ విటమిన్ లోపం వల్ల. సో ఈ విటమిన్ లోపం వల్ల అయితే ఆర్బీసీల యొక్క జీవితకాలం అనేటువంటిది తగ్గుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ డిని కనుగొన్నది ఎవరు అన్నారండి. సో విటమిన్ డిని కనుగొన్నది మెక్కల్లం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ డి యొక్క రసాయన నామం ఏమిటి అన్నారండి. డి విటమిన్ యొక్క రసాయన నామం వచ్చేసి కాల్సిఫెరాల్. సో ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. విటమిన్ డి యొక్క రసాయన నామం ఏమిటి? కాల్సిఫెరాల్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆర్బీసీల జీవితకాలం ఎంత అన్నారండి. సో ఆర్బీసీల యొక్క జీవితకాలం వచ్చేసి 120 రోజులు. ఇది మనం వ్యాధి విజ్ఞాన శాస్త్రంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగిందండి బిట్టు. సో ఇది చాలా ఇంపార్టెంట్ బిట్, చాలా ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అయినటువంటి బిట్ అండి. సో ఆర్బీసీల యొక్క జీవితకాలం ఎంత? 120 రోజులు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఈ విటమిన్ కనుగొన్నది ఎవరు అన్నారంటే, సో ఈ విటమిన్ ఈని కనుగొన్నది ఇవాన్స్ అండ్ బిషప్. సో చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. విటమిన్ ఈని కనుగొన్నది ఇవాన్స్ అండ్ బిషప్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బ్యూటీ విటమిన్ అని ఏ విటమిన్ని పిలుస్తారు అన్నారండి. సో మనకి బ్యూటీ విటమిన్ అని విటమిన్ ఈని అయితే పిలవడం జరుగుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి విటమిన్ ఈ. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా ఎగ్జామ్స్లో అడిగిన బిట్. బ్యూటీ విటమిన్ అని ఏ విటమిన్ పిలుస్తారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి విటమిన్ ఈ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గర్భస్రావంతో బాధపడుతున్న స్త్రీకి గర్భస్రావ నిరోధకంగా ఏ విటమిన్ ఇస్తారు అన్నారండి. సో గర్భస్రావంతో బాధపడుతున్నటువంటి వ్యక్తికి, స్త్రీకి గర్భస్రావ నిరోధకంగా ఇచ్చేటువంటి విటమిన్ వచ్చేసి విటమిన్ ఈ. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ ఈ యొక్క రసాయన నామం ఏమిటి అన్నారండి. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. విటమిన్ ఈ యొక్క రసాయన నామం వచ్చేసి tocopherol ergosterol. So tocopherol ergosterol అని విటమిన్ ఈ యొక్క రసాయన నామం అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ ఈ యొక్క సాధారణ నామం ఏమిటి అన్నారండి. సో విటమిన్ ఈ యొక్క సాధారణ నామం వచ్చేసి anti sterility vitamin. So vitamin ఈని anti sterility vitamin అని అయితే పిలవడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ కే యొక్క రసాయన నామం ఏమిటి అన్నారండి. సో విటమిన్ కే యొక్క రసాయన నామం వచ్చేసి ఫిల్లోక్వినోన్. సో ఫిల్లోక్వినోన్ లేదా నాప్తోక్వినోన్ అనేటువంటిది విటమిన్ కే యొక్క రసాయన నామం అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ కే యొక్క సాధారణ నామం ఏమిటి అన్నారండి. విటమిన్ కే యొక్క సాధారణ నామం వచ్చేసి anti haemorrhaging vitamin. Vitamin K యొక్క సాధారణ నామం వచ్చేసి యాంటీ హిమరైజింగ్ విటమిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రక్తం గడ్డగట్టడానికి సహాయపడే విటమిన్ ఏది అన్నారండి. సో మనకి రక్తం గడ్డగట్టడానికి సహాయపడే విటమిన్ వచ్చేసి విటమిన్ కే. ఏ విటమిన్ను స్త్రీలకు ప్రసవానికి ముందు అలాగే ప్రసవం తర్వాత శిశువుకి ఇస్తారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి విటమిన్ కే. సో మనకి ఈ రెండు బిట్స్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. రక్తం గడ్డకట్టడానికి సహాయపడే విటమిన్ ఏది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి విటమిన్ కే. అలాగే ఏ విటమిన్ను స్త్రీల ప్రసవానికి ముందు మరియు ప్రసవం తర్వాత శిశువుకి ఇస్తారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి విటమిన్ కే. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్ను ప్రమాదాలకు గురైన వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది అన్నారండి. సో మనకి ప్రమాదం గురైనటువంటి వ్యక్తికి ఎక్కువ రక్తం అనేటువంటిది బయటికి రావడం వల్ల రక్తం అనేటువంటిది పోవడం జరుగుతుంది. సో దానివల్ల వెంటనే రక్తం బయటకు పోకుండా గడ్డకట్టడానికి అయితే విటమిన్ కే అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందండి. దాని ద్వారా బయటకు ఎక్కువ రక్తం అనేటువంటి పోకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్ను ప్రోథ్రాంబిన్ ఉత్పత్తి చేసి రక్త స్కందనకు సహాయపడుతుంది అన్నారండి. సో మనకి కే విటమిన్ అనేటువంటిది ప్రోథ్రాంబిన్ని ఉత్పత్తి చేసి రక్త స్కందనకు అనగా రక్తం గడ్డకట్టడానికి అయితే సహాయపడుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ B1 రసాయన నామం ఏమిటి అన్నారండి. సో విటమిన్ B1 యొక్క రసాయన నామం వచ్చేసి థయామిన్. సో విటమిన్ B1 యొక్క రసాయన నామం వచ్చేసి థయామిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాలిషింగ్ చేసిన బియ్యంలో ఏ విటమిన్ లోపం ఉంటుంది అన్నారండి. సో మనకి పాలిష్ చేసినటువంటి బియ్యంలో విటమిన్ B1 అనేటువంటిది లోపం అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ B2 యొక్క రసాయన నామం ఏమిటి అన్నారండి. సో B2 యొక్క రసాయన నామం వచ్చేసి రైబోఫ్లావిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ B3 యొక్క రసాయన నామం ఏమిటి అన్నారండి, నియాసిన్. విటమిన్ B3 యొక్క రసాయన నామం వచ్చేసి నియాసిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విటమిన్ లోపం వల్ల పెలాగ్రా వ్యాధి కలుగుతుంది అన్నారండి. సో ఏ విటమిన్ లోపం వల్ల పెలాగ్రా వ్యాధి కలుగుతుంది అన్నారు. సో నియాసిన్ B3 vitamin లోపం వల్ల అయితే మనకి పెలాగ్రా వ్యాధి అయితే కలుగుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్ లోపం వలన బర్నింగ్ ఫీట్, అరికాళ్ళు అరిచేతులు మండటం కలుగుతుంది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి పాంటోథెనిక్ ఆమ్లం B5. So pantothenic ఆమ్లాన్ని B5 అంటారండి, విటమిన్ B5 అంటారు. సో మనకి విటమిన్ B5 లోపం వల్ల అయితే బర్నింగ్ ఫీట్ అనేటువంటి అరికాళ్ళు అరిచేతులు మండడం అయితే జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి B6 vitamin యొక్క సాధారణ నామం ఏమిటి అన్నారండి. So anti anaemia, B6 vitamin యొక్క సాధారణ నామం వచ్చేసి యాంటీ ఎనీమియా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్ లోపం వల్ల బాల నెరుపు అనగా చిన్న వయసులో వెంట్రుకలు తెల్లబడటం అనేటువంటిది జరుగుతుంది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి పాంటోథెనిక్ ఆమ్లం B5. So B5 pantothenic ఆమ్లం B5 vitamin లోపం వల్ల అయితే చిన్న వయసులో అయితే వెంట్రుకలు అయితే తెల్లబడటం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి B6 vitamin యొక్క సాధారణ నామం ఏమిటి అన్నారండి. సో B6 యొక్క సాధారణ నామం వచ్చేసి యాంటీ ఎనీమియా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ విటమిన్ లోపం వల్ల మూత్రపిండాల్లో రాళ్ళు కలుగుతాయి అన్నారండి. సో మనకి ఇది చాలా ఇంపార్టెంట్ బిట్. ఏ విటమిన్ లోపం వలన మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడతాయి అన్నారండి. సో మనకి B6 ఈ యాంటీ ఎనీమియా విటమిన్ లోపం వల్ల అయితే మనకి పెరిడాక్సిన్ అంటారండి. దాని యొక్క రసాయన నామం వచ్చేసి B6 యొక్క రసాయన నామం. సో ఈ పెరిడాక్సిన్ లోపం అంటే B6 vitamin లోపం వల్ల అయితే మనకి మూత్రపిండాల్లో అయితే రాళ్ళు అయితే ఏర్పడతాయండి. సో ఇవంటి మనకి బయాలజీకి సంబంధించి టోటల్గా ఈ వీడియోలో 50+ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది పోషణకు సంబంధించి.
సో ఈ పోర్షన్లో బేసిక్గా విటమిన్స్ గురించి, అంటే విటమిన్స్ అలాగే ఏడిఈకే అలాగే బి కాంప్లెక్స్ విటమిన్స్ మీద మనం 50+ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే RRB ALP technician, NTPC, JE అలాగే SSC ఇతర సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మన వీడియో లింక్ షేర్ చేయండి. తద్వారా వాళ్ళకి రివిజన్ అనేది స్పీడ్గా జరుగుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా బిట్స్ కలెక్షన్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. So thank you very much. జై హింద్.